Parasa Parameswara Rao గారు రంగా గారి వర్ధంతి సందర్భంగా నివాళులు అర్పించడానికి వచ్చారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాను. వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు రంగా గారి వర్ధంతి
36.
36 సంవత్సరం వర్ధంతి సందర్భంగా మన సిజేటీవీ వారు ఏర్పాటు చేసినటువంటి ఈ సభకు నేను ఒక అతిథిగా కాకుండా రంగా గారి అభిమానిగా పాల్గొన్నందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. మనం ఈ రోజున అంటే ఇక్కడ చాలా మంది అన్ని కులాల వారు ఉండొచ్చు.
ఎంత
ఈ రోజున మనం ఒక్కొక్క ఎక్కడికి వెళ్ళినా కూడా కాపు అని గర్వంగా చెప్పుకున్నాం అంటే ఆ గర్వాన్ని మనకి ఇచ్చినటువంటి మొట్టమొదటి వ్యక్తి మన రంగా గారు. ఆయన్ని మనమే చెప్పుకుంటున్నాం కాపులు, మా రంగా గారు కాపులు అని. కానీ ఆయన ఎప్పుడూ కూడా, నేను ఎప్పుడో ఒకసారి నేను ఉండవల్లి అరుణ్ కుమార్ గారు నేను ట్రైన్లో వెళ్తుంటే ఆయన ఒకసారి చెప్పారు, మీరు రంగా గారిని మీ వాళ్ళు మీ వాళ్ళు అంటారే, కాదు, ఆయన అందరికీ సంబంధించిన ఆయన వ్యక్తి, మీకు తెలుసో లేదో మీరు చిన్నవాళ్ళు, ఆయన ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా నాకు సర్నేమ్ గుర్తులేదు, రాజగోపాల్ అని ఒక ఆయన్ని ఎప్పుడు ఆయన నెంబర్ పెట్టుకుని తీసుకెళ్ళేవాడు. ఆయన కమ్మ ఆయన. సార్ ఇంకొక ఆయన ఒక లాయర్ ఉండేవాడు, కర్ణాటి రామ్మోహన్. కర్ణాటి రామ్మోహన్ ఆయన చిన్న కేసు నుంచి పెద్ద కేసు వరకు ఆయనకి ఇచ్చేవాడు. ఎంతో మంది మీ కమ్యూనిటీలో ఉన్నా కూడా ఆయన ఇచ్చేవారు కాదు, ఆయనకి ఇచ్చేవారు. అంటే ఆయన కాపుగానే చూడకండి, ఇతర కులాలను కూడా అలాగే అభిమానించేవాడు. అలాగే ఇప్పుడు నేను ఈ రోజుని ఆయన కలటానికి వచ్చాను. అప్పట్లో కలటానికి వస్తే యాక్చువల్గా ఆయన ఒక విషయం చెప్పారండి. నేను విజయవాడ కలటానికి వస్తే వచ్చా కూర్చోండి ఒక గంటలో వస్తానని బయటికి వెళ్ళిపోయారు. గంటలో వస్తానని ఆయన సాయంత్రం వరకు కూర్చోబెట్టినంత రాలేదు. ఆయన ఎక్కడెక్కడో తిరుగుతున్నారో తెలీదు. ఇంకా నాకు కోపం వచ్చి సాయంత్రం నేను ట్రైన్ ఎక్కి రాజమండ్రి వెళ్ళిపోయాను. మన్నాడు ప్రొద్దుట మా అప్పుడు మొబైల్స్ లేవు, ల్యాండ్ లైన్ నాకు ఫోన్ చేసి, సార్ అన్నయ్య గారు క్షమించాలి, నేను పని నుండి బయటికి వెళ్ళాను, నాకు థ్రెట్ ఉంది, ఒకవేళ థ్రెట్లో నేనేమన్నా అయిపోతే నాతోటి మీరుంటే మీరు కూడా సఫర్ అవుతారన్న ఉద్దేశంతో మిమ్మల్ని తీసుకెళ్ళలేదు తప్ప వేరే ఉద్దేశం కాదు, దయవుంచి నన్ను క్షమించాలని చెప్పి అన్నారు. తర్వాత కొన్ని రోజులకి ఇది జరిగింది. అప్పుడు నేను ఇంత వ్యక్తిత్వం నాయన అని చెప్పి అనిపించింది అని చెప్పి నాకు చెప్పడం జరిగింది. అంటే ఇప్పుడు ఈ సందర్భంగా మనం ఒక కులానికి ఆపాదించకుండా మనం అందరి కులాలు, అన్ని కులాలకి అతను బడుగు బలహీన వర్గాలందరికీ కూడా అతను నాయకుడిగా చనిపోయి ఇన్ని సంవత్సరాలైనా కూడా మనమందరం ఇంకా ఆయన్ని దేవుణ్ణి, రాములను, దేవుణ్ణో, కృష్ణుణ్ణి వీళ్ళందరినీ చాలా మంది పూజించుకుంటాం. బట్ ఒక మన కులంలో ఉన్నటువంటి ఒక వ్యక్తిని మనం పూజించుకుంటాం అంటే మీకు చిన్న ఉదాహరణ చెప్తాను, ఎవరైనా ఈస్ట్ గోదావరి ఉంటే తెలుస్తుంది. మా జిల్లాలో మహాత్మా గాంధీ గారి విగ్రహం లేని ఉంటది, శ్రీరాముడి గుడి లేని ఊరు ఉంటది, కానీ మరి రంగా గారి విగ్రహం లేని ఊరు ఒక్క ఊరు కూడా మా కోనసీమలో ఉండదండి. మీరు ఎక్కడైనా ఒక ఊరు చూపించండి, రంగా గారి విగ్రహం లేని ఊరు మా తూర్పుగోదావరి జిల్లాలో ఎక్కడైనా ఒక్క ఊరు ఉందేమో చూపించండి. ఆయన విగ్రహం లేని ఊరు ఒక్క ఊరు కూడా ఉండదు. 10, 20, 30 ఉంటాయి. కొన్ని కొన్ని అమలాపురం టౌన్లో అయితే 10 ఉంటాయి. అంటే మాకు అక్కడ ఆయన, మేము చిన్నవాళ్ళం, 83లో నేను హైదరాబాద్ వచ్చినప్పుడు 89లో విజయవాడ మీటింగ్ ఉంటే జనరల్ కంపార్ట్మెంట్లో వెళ్ళిపోయాము. అంటే ఇంక బాత్రూమ్ పక్కన కూర్చున్నాం, అంత రష్. అప్పట్లో చాలా ఎన్నో లక్షల మంది వచ్చారని చెప్పారు.
అవును,
అంటే అప్పుడు చూస్తే చాలు, ఆయన అప్పుడు జైల్లో ఉన్నాడు, ఆయన
15 లక్షలు మంది.
జైల్లో ఉన్నాడు సార్. ఆయన పద్మనాభం గారు, ముద్రగడ పద్మనాభం గారు అప్పుడు ఆదిత్య ఆధ్వర్యంలో పెట్టించారు. ఆ మీటింగ్కి అన్ని లక్షల మంది, అది చరిత్ర, దేశ చరిత్రలో అంతమంది ఎప్పుడు వచ్చిన సందర్భాలు లేవట. అప్పుడు అది చెప్పేవారు మన పెద్దలు. అంత అటువంటి గొప్ప మహోన్నత వ్యక్తి మనం మన సామాజిక వర్గంలో పుట్టడం మనం అందరం చేసుకున్నటువంటి అదృష్టంగా భావిస్తూ, ఆయన ఎప్పుడు ఎక్కడ ఉన్నా కూడా భగవంతుడు ఆయనకి అదే పేరు అదే ప్రతిష్టలో కూడా కలగజేస్తాడని, ఆయన దీవెనలు ఎప్పుడు మనందరికీ ఉండాలని చెప్పి నేను కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి chandu janardhan గారికి, CJTV వారికి ధన్యవాదాలు తెలియపరుస్తాను.
అన్నకి ప్రత్యేక ధన్యవాదాలు.